Janasena party మూడు రోజుల పాటు విస్తృత స్థాయి సమావేశాలు వైజాగ్ వేదికగా అయితే నిర్వహించనుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజుల్లో ఈ సమావేశాలు అయితే సాగనున్నాయి. అయితే వినూత్నంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వినూత్నంగా ఉత్తరాంధ్రలో ఈ సమావేశాలు నిర్వహించడం విశేషమని చెప్పాలి. ముఖ్యంగా మార్చి పద్నాలుగు తర్వాత పిఠాపురం ఆవిర్భావ దినోత్సవ వేడుక తర్వాత పార్టీ కార్యక్రమాలు ఏవీ లేవు. పార్టీ కార్యక్రమాలు లేక పూర్తిగా స్తబ్దు స్తబ్దుగా అయితే పార్టీలో పరిస్థితి నెలకొన్న తరుణంలో ఈ మూడు రోజుల పాటు నిర్వహించే వేడుకలు సరికొత్తగా ఉండాలని, మళ్ళీ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం తీసుకురావాలని అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా భావిస్తున్నారు. ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి ఉన్న వినాయక చవితి రోజునే వైజాగ్ వచ్చేసి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ సమావేశాల్లో అయితే పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. ఈ సమావేశాల నిర్వహణ కూడా ఇరవై ఎనిమిదవ తేదీ అంటే మొదటి రోజు లెజిస్లేటివ్ పార్టీ సమావేశాలు అయితే జరగనున్నాయి. అంటే పార్టీ తరఫున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నికైన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా ఆయన మాట్లాడనున్నారు. భవిష్యత్తు వ్యూహాలు, చట్టసభల్లో పార్టీ తరఫున ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ చర్చలో పాల్గొవాలి, ఎలాంటి అంశాలను లేవనెత్తాలి అన్న అంశాలను అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా చెప్పనున్నారు. దీని తర్వాత రాష్ట్ర కార్యవర్గంతో అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర కార్యవర్గాన్ని నియమించారు. ఆ కార్యవర్గంలో అందరితో ప్రధాన కార్యదర్శుల దగ్గర నుంచి కింది స్థాయి వ్యక్తుల వరకు, జిల్లా కమిటీలలో ప్రధానమైన వ్యక్తుల దగ్గర నుంచి కూడా అందరితో సుమారుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందితో అయితే మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. సో ఈ ఈ మొదటి రోజు అయితే ఇలా గడవనుంది. ఇరవై తొమ్మిదవ తేదీన సేనతో సేనాని అనే వినూత్నమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా యువతకు పూర్తిగా ప్రాధాన్యం ఇవ్వాలని అయితే పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. ముఖ్యంగా అన్ని రంగాల్లో ఉన్న యువతను మాట్లాడించాలి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలి, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు అలాగే రాష్ట్రం పరిస్థితులు, స్థితిగతుల మీద ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ వినాలి అని అయితే పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. సో అన్ని రంగాల్లో బాగా మాట్లాడగలిగే యువత, సమస్యలను చెప్పగలిగే యువత, సూటిగా సుత్తి లేకుండా కొత్త ఆవిష్కరణలు, కొత్త సృజనను పవన్ కళ్యాణ్ గారి భయ ముందు బయట పెట్టే యువత ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం యువత యువతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ వాళ్ళ వాయిస్ వినాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనగా కనిపిస్తుంది. సో ముప్పయో తారీఖున పూర్తిగా అంటే బహిరంగ సభ అయితే జరగనుంది. క్రియాశీల కార్యకర్తలతో బహిరంగ సభ అయితే జరగనుంది. సో ఈ మూడు రోజులు కూడా విశాఖలోనే అందుబాటులో ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. చాలా కీలకమైన పార్టీ సభ లేకపోతే పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు అని చెప్పొచ్చు. ప్లేనరీ పెడదాం అనుకున్నారు కానీ కానీ అప్పట్లో కుదరలేదు. సో ఇప్పుడు మూడు రోజుల సమావేశాల ద్వారా ప్లేనరీ ఆలోచన తీరినట్లయితే అవుతుంది ఖచ్చితంగా. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you.